శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై తొమ్మిది శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు సంతోషించి శ్రీ గురుడు స్వయంగా భస్మ మహత్యాన్ని ఏం వివరించారో సెలవీయండి అని సిద్ధముని కోరాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు త్రివిక్రమ భారతి ఆ ప్రశ్న వేయగానే రిగురుడు సంతోషించి ఇలా వివరించి చెప్పారు పూర్వం కృతయుగంలో వామదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతూ ఉండేవాడు ఆ ముని జడలు నారబట్టలు ధరించి వంటి నిండా విభూతి పూసుకుని అక్కడక్కడ సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యంలో నివసించసాగాడు ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా చంపి తింటూ ఉండేవాడు వాడు ఈ మునిని చూసి ఆయనను మింగదలచి ఆయన మీదకి వచ్చాడు ఆ ముని నిర్లిప్తుడిగా చూస్తుండిపోయాడు అతడు చంపడానికై ఆయనను తాకగానే ఆయన శరీరం మీద భస్మమతనికి అంటుకుంది వెంటనే ఆ రాక్షసునికి స్మృతి కలిగింది ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కానీ సత్పురుషుల దర్శనం లభించడం ఎంతో కష్టం అన్ని ఘోర పాపాలు చేసిన ఆ రాక్షసుని కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించి విశేషమైన జ్ఞానం ఉదయించింది అతడు ఆ ముని శ్రేష్ఠుని పాదాలపై పడి గురుత్తమ నీవు సాక్షాత్తు భగవంతుడివి మీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి నా పాపపు తలంపులన్నీ ఆగిపోయాయి నన్ను రక్షించు అని వేడుకున్నాడు అప్పుడు వామదేవ మహర్షి నీవు ఎవడవు నీవు ఈ అడవిలో ఎందుకున్నావు అని అడిగాడు ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు స్వామి మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి నాకు ఇరవై ఐదు జన్మల కిందట ఉత్తమమైన జన్మ లభించింది అప్పుడు నేను దుర్జయుడు అను పేరుగల యవనరాజుని అప్పుడు నేనెన్నో పాపాలు చేసి ప్రజలకు ఎంతో బాధ కలిగించాను మధోన్మత్తుడనై పరస్త్రీలనెందరినో చేజిక్కించుకుని మరెందరినో బలాత్కారం చేశాను తర్వాత వారి ముఖమైనా చూసేవాణ్ణి కాదు వారి గతే ఏమిటో పట్టించుకునేవాణ్నే కాదు ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపం ఇచ్చారు అయినా నేను దాన్ని లెక్క చేయక తప్పతాగి ఇంకెందరినో భ్రష్టుల్ని చేశాను చివరకు నాకు క్షయరోగం వచ్చింది అప్పుడు నన్ను శత్రురాజుడు జయించి నా రాజ్యం ఆక్రమించుకున్నారు అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను తర్వాత పదివేల సంవత్సరాలు నరకంలో ఘోరమైన బాధలను అనుభవించి ఆ తర్వాత వంద సంవత్సరాలు పిశాచమై సంచరించాను తర్వాత జన్మలో పులిగా జన్మించాను తర్వాత కొండ చిలువ తోడేలు ఊరపంది కుక్క నక్క జింక కుందేలు కోతి గ్రద్ద కప్ప కాకి ఎలుకబంటి అడవికోడి గుడ్డిగాడిద పిల్లి కప్ప తాబేలు కాకి చేప పందికొక్కు గుడ్లగూబ ఏనుగు పిల్లి అనే ఇరవై నాలుగు జన్మలు ఎత్తి ఇరవై ఐదవ జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసు అయ్యాను ఇప్పుడు మీరు నా కంటపడగానే మిమ్మల్ని మృంగాలి అన్న గర్భాత్రంలో మీ మీదకొచ్చి మిమ్మల్ని తాకగానే నాకు జ్ఞానం కలిగింది నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు నాకేనాటి పుణ్యమో కించిత్తు ఉండడం వలన మీరు నాకు లభించారు స్పృశించినంత మాత్రానే నాకింత జ్ఞానం ప్రసాదించడం మీరు నిశ్చయంగా పరమేశ్వరులే కానీ నా వంటి నికృష్టుడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో తెలపండి అని ప్రార్థించాడు అప్పుడు వామదేవుడు ఇది నా మహిమ కాదు నా వంటిపైనున్న భస్మం యొక్క మహిమే దాని మహత్యం పూర్తిగా తెలుసుకున్నాను వాడెవడూ లేడు సాక్షాత్తు పరమేశ్వరుడే దానిని ధరిస్తాడంటే దాని మహిమను వేరే చెప్పాలా అందుకక నిదర్శనం చెప్తాను విను పూర్వము కర్మభ్రష్టుడు దురాచారుడు అయిన ఒక ద్రావిడ బ్రాహ్మణుడు అతడు అతడొక శుద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరంతా అతన్ని వెలివేశారు అతని తల్లిదండ్రుడు కూడా అతనిని చేరనివ్వలేదు క్రమంగా అతడు తాగుడుకు అలవాటై అందుకు డబ్బు లేక దొంగతనం చేస్తుండేవాడు ఒకనాడతడు తప్పతాగి ఆ శూద్ర స్త్రీ వద్దకి వెళ్ళగానే అక్కడ వేరొక ప్రియుడెదురై అతనిని చిదకపాతి ఊరి బయట ఒక గోతిలో పారబేశాడు అతడు కొన ఊపిరితో పడి ఉండగా చూసి శవం అనుకుని పక్కనే బూడిదలో పడుకొని ఉన్న ఒక కుక్క పీక్కు తినానికని వచ్చి అతనిని నకసిక పర్యంతము వాసన చూసింది అప్పుడు దాని ఒంటి మీదనున్న బూడిద కొంచెం అతడి తలపై పడింది కొద్దిసేపట్లో అతనికి అవసాన దశ రాగానే యమదూతలు వచ్చారు ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో కానీ వచ్చి వాళ్లను తరిమేశారు అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి వారిని కారణమేంటి అని అడిగారు అప్పుడు ఆ శివశంకరులు ఆ శవంపైనున్న విభూతి చూపి విభూతి పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకుని రమ్మని మా పరమశివుడు ఆదేశించాడు భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పాడు కనుకనే ఓ రాక్షసుడా నేను భక్తితో విభూతి ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు అప్పుడు ఆ రాక్షసుడు స్వామి సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే నా పూర్వపుణ్యలేషం వలన మీ దర్శనం ఈ జ్ఞానం లభించాయి ఇకనైనా నన్ను ఉద్ధరించు అంతటి మహత్యం గల ఈ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించు అని వేడుకున్నాడు అప్పుడు వామదేవుడు ఇలా చెప్పాడు ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వత ప్రాంతానికి వెళ్ళాడు అక్కడికి ఇంద్రాది దేవతలు గంధర్వులు యక్షులు కింపురుషులు సిద్ధులు సాధ్యులు వశిష్ట నారదాది ఋషులు బృహస్పతి మొదలగు వారందరూ చేరారు అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చున్నాడు కర్పూర కాంతికల దేహంతో జడలు నాగాభరణాలు చంద్రవంక సకల ఆయుధాలు ధరించిన ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు అప్పుడు ఆ సభలో నుండి సనత్ కుమారుడు లేచి నమస్కరించి స్వామి లోకుల పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తిని ఇవ్వగల ఉపాయం ఏదైనా చెప్పవలసింది అని ప్రార్థించాడు అప్పుడు ఆ పరమశివుడు ఇలా బోధించాడు సులభంగా నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలది భస్మంతో త్రిపుండరాలు ధరించడం భస్మం కోసమని సంకల్పించి గోమయం సేకరించి దానితో హోమం చేయాలి అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోనికి తీసుకొని అగ్నిరీత్య అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్తం అనే మంత్రం చదువుతూ దానిని బొటనివ్రేలుతో నలిపి త్రయంబకం అని చెప్తూ శిరసున ధరించాలి తర్వాత త్రయాయుషం జమదగ్నే అనే మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించి ఆ మూడింటిలో ఏ రేఖ కూడా కనుబొమ్మల కొనలు దాటకూడదు ఆ రేఖలలో మొదటిది చివరిది మధ్యమ అనామిక అనే వేళ్లతో అద్దుకున్నాక అప్పుడు బొటనివేలితో కుడివైపు నుంచి ఎడమ పక్కకు దిద్దుకోవాలి వీటిలో మొదటి రేఖకు అకారము వర్ణము గార్హపత్యాగ్ని భూతత్వం రజోకునం ఋగ్వేదం క్రియాశక్తి సదనము బ్రహ్మదేవత రెండవ రేఖకు ఉకారము వర్ణము దక్షిణాగ్ని ఆకాశతత్వం యజుర్వేదం మాధ్యందిన సవనములకు సంకేతం ఇచ్ఛాశక్తి విష్ణుదేవతకు చిహ్నం మూడవ రేఖకు మకారము ఆహవయిని అగ్ని సత్వగుణము జ్ఞానశక్తి తృతీయ శవనము శివునకు సంకేతము ఇలా భావించి త్రిపుండ్రము ధరించాలి ఈ రీతిన భస్మం ధరించిన ముక్షువులకు ముక్తి లభిస్తుంది మిగిలిన వారికి వారు కోరిన పురుషార్థాలు లభిస్తాయి కనుక ఈ నాలుగు ఆశ్రమాలకు చెందినవారు భస్మం ధరించాలి దాని వలన పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది ఈ విధానం తెలియకపోయినా సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు పాపాలన్నీ నశిస్తాయి భూమిపైనున్న తీర్థాలన్నింటిలో స్నానం చేసినంతటి పుణ్యము మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితం లభించడమే కాకుండా ఇతరులకు కూడా ఉత్తమ గతి లభిస్తుంది వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు ఐశ్వర్యము జ్ఞానము లభిస్తాయి అని శివుడు చెప్పాడు కనుక ఓ రాక్షసుడా ఈ భస్మం వల్లనే నీకు ఇలాంటి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు దానిని ధరించి ఆ రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణము నమస్కారము చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు వామదేవుడు త్రిమూర్తి అవతారము జీవులను ఉద్ధరించడానికి మానవ ఆకృతిలో భూమిపై సంచరిస్తూ ఉంటాడు ఈ భస్మ మహిమ గురించి సౌనకాది ఋషులకు సూత మహాముని కూడా చెప్పాడు శ్రీగురుడు వివరించి చెప్పిన భస్మ మహిమ గురించి విని త్రివిక్రమ భారతి ఆయనకు నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు అని సిద్ధయోగి నామదారుకునికి చెప్పాడు ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం சனிவரம் பாராயணகூட சமாயுரவே நம ஸ்ரீபாதுவல்லாய நம ஸ்ரீநிம் சரஸ்வத்தை நம